భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవి కొండలు కోనలు దాటుకుంటూ గోదావరి తీరం చేరింది. అక్కడ కోలాపూర్ అనే చోట పర్ణశాల చేసుకొని తపస్సును ఆరంభించింది. ఆ స్థలమే కోలాపూర్ మహాలక్ష్మి దేవాలయంగా ప్రసిద్ధి పొందింది. ఇది మహారాష్ట్రలో ఉంది. ఈ కోలాపూర్ ఆలయం పద్దెనిమిది మహాశక్తి పీఠాలలో ఒకటి. ఆ మహాశక్తి పీఠాలు అంటే సతీదేవి, అదేనండి దాక్షాయణిదేవి దేహం నుంచి తెగిపడ్డ శరీర భాగాలు. ఈ దాక్షాయణి కథ మన ఛానల్లో ఉంది, లింక్ ఇస్తాను, చూసేయండి. అలా లక్ష్మీదేవి తపస్సు చేస్తూ ఉండిపోయింది. ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. లక్ష్మీదేవి లేని శ్రీహరి దిగులు పడుతున్నాడు. లక్ష్మీదేవి లేని విరహం తానలేని విష్ణువు లక్ష్మీదేవిని వెతుకుతూ భూలోకం చేరాడు. భూలోకంలో కొండల్లో కోనల్లో లక్ష్మీదేవి కోసం వెతుకుతున్నాడు. పూర్వకాలంలో ఆదిశేషుడు వాయుదేవునికి తమ తమ బలాల మీద తగువు వచ్చింది. వారి బలాన్ని తేల్చుకోగా ఆనంద పర్వతాన్ని ఎత్తుకోవాలనుకున్నారు. వారి వారి ఆ శక్తులతో ఆ కొండలను కదిలించాలని చూశారు. వారిద్దరి వల్ల ఆ కొండ కొంచెం విరిగి ఎగిరి భూలోకంలో పడింది. ఆ పర్వతమే శేషాద్రిగా భూమిపై వెలిసింది. శ్రీహరి లక్ష్మీదేవి కోసం తిరిగి తిరిగి ఈ శేషాద్రినే చేరాడు. ఆయాసంతో తూలుతూ ఒక చెట్టు నీడను చేరాడు. ఆ చెట్టు పక్కనే ఓ పుట్ట ఉంది. అది చూసిన శ్రీహరి కొంతకాలం ఎవరికీ కనిపించకూడదని ఆ పుట్టలోనే నివసించసాగాడు. అది చూసి బ్రహ్మ, శివుడు బాధపడుతూ శ్రీహరి ఆకలి తీర్చడానికి మార్గం కోసం పార్వతీదేవి దగ్గరికి వెళ్తారు. దేవి, భూలోకంలో చంద్రగిరి అని ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని శ్రీ శ్రీ చోళరాజు పరిపాలిస్తున్నాడు. పార్వతీదేవి, ఆ చంద్రగిరి రాజ్యంలో శ్రీహరి ఆకలి దప్పికలతో పుట్టలో ఉన్నాడు. ఆకలి దప్పికలతో బాధపడుతున్నాడు. అందుకోసం నువ్వు ఒక పని చేయాలి. నువ్వు గొల్లబామలా మారాలి. మేము ఆవు దూడలా మారుతాం. మమ్మల్ని తీసుకెళ్లి ఆ చోళరాజుకమ్మే. ఆ చోళరాజుకి అరవై వేల ఆవుల మందలున్నాయి. ఆ ఆవులతో కలిసి మేము శ్రీహరి ఆకలి తీరుస్తాం అని చెప్పారు. ఆ మాట విన్న పార్వతీదేవి అంతకన్నా భాగ్యమా అంటూ గొల్లభామగా మారింది. ఆవు దూడగా ఉన్న శివుడు బ్రహ్మదేవుడితో కలిసి భూలోకం చేరింది. భూలోకంలో చంద్రగిరి రాజును చేరింది. ఆ రాణి ఆ సుందరమైన గోవులను చూసి, అబ్బా, ఆ గోవులు ఎంత అందంగా ఉన్నాయి, మన బాబుకి ఈ గోవు పాలనే పడదాం అని అడిగింది. అలానే అంటూ చోళరాజు ఆవులను తీసుకున్నాడు. ఆవుల్ని అక్కడే వదిలి పార్వతీదేవి కైలాసం చేరింది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఈ కథను కొనసాగించడం కోసం పార్ట్ త్రీ అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.